ओुभ्यो नम ओं गंगापत नम ऐं सरस्वत नम ओं श्रीमात्रे नम हरी ओ संकाशं काश्यपेयं महाज्युति तमोरीं सर्वग्न प्रणतस्मी दिवाकर ओं श्री सूर्यनारायणस्वामिने नम ओं ज्ञानानंदमय देंमं निर्मलस्फटिकृति ఆధారం సర్వ శ్రీ శ్రీ హయగ్రీవాయ శ్రీహయ్యాయు సోమాయ మంగళలాయ బుధాయ గురు శనిభ్యశ్చ రాహవే కేతవే నమో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ మరి ఈ నవంబర్ మాసంలో పదహారో తేదీ నవంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ పదహారవ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి రాశి అయినటువంటి ద్వాదశ రాశిలో రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృచ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ పదహారో తేదీ ముప్పై రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్టా నక్షత్రములో తన యొక్క సంచారాన్ని సలుపుతూ అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ పదో తేదీ నుండి నవంబర్ ఇరవై మూడు వరకు కూడా వృచ్చికశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు డిసెంబరు సిక్స్త్న మళ్ళీ వృచ్చిక రాశిలోకి వస్తాడు అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము బుద్ధికి కారకుడు నరాలకు సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృచ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు అట్లాగే ధనకారకుడు పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాసుల వారికి ఇప్పుడు నవంబరు పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరల వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ ఐదు తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి అట్లాగే మనకి శుక్రుడు ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృక్షికి రాశిలోకి ప్రయాణాన్ని సంచారాన్ని జరుపుతూ ఉంటాడు ఈయన మరి దాంపత్యకారకుడు వివాహకారకుడు వీర్యకారకుడు సమస్త భోగభాగ్యాలకి ధనానికి గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు అట్లాగే శని భగవాను ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరల మరలా ఏలినాటి శని అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభం అవుతాయి మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలుంటాయి వీరికి అట్లాగే రాహు ఈ నెల నవంబర్ ఇరవై మూడవ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వభద్రా నక్షత్రంలోంచి తన యొక్క స్వంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు ఇది కొన్ని రాశులు వారికి ఆగమ్య గోచరంగానో ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని మానసిక విపర్యాలని చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా అట్లాగే కేతువు పూర్వహులుగుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు బొగ్గుగనులు ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము అట్లాగే గవర్నో గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహం ఈ ఇరువురు స్నేహితులై ఆ ఒకే రాశిలో ఉండటం కొంత ఆ ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము మూర్ఖత్వము మొండి వైఖరి అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు ఆపదులు ఇబ్బందులు అట్లాగే ఆ అకస్మాత్తుగా కొంత పిడుగులు ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి ప్రభుత్వ పరంగా పోలీసుల పరంగా మిలిటరీలో కొంత దా దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము వీటి వలన కూడా వ్యవస్థల్లో గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు అట్లాగే అనారోగ్య ప్రమాదాలు అనారోగ్య సమస్యలు కొన్ని స కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగడము ఇవన్నీ కూడా ఈ అష్టమరాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకులైనటువంటి ఆ సంతానానికి లలిత కళలకి అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేకించుకున్నటువంటి లీడర్స్కి అంటే ఆ పెద్ద పెద్దవాళ్ళు అది ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు సీఎంలు కావచ్చు పీఎంలు కావచ్చు ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక పదిహేను రోజుల పాటు దాదాపుగా ఒక ఇరవయో తేదీ నుండి ఐదవ తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు శని అట్లాగే రవి కూజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వం రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆ కలుగుతాయి గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్కి సంబంధించినటువంటి ఆ నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తనగా లిపిగా మారే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము ఏలినాడి శని ప్రభావము ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో పన్నెండో తేదీ పదమూడవ తేదీ కాశీ క్షేత్రంలో గంగానదీ తీరంలో కూర్చొని శతలింగార్చన నోటెంది మృతిక అంటే పుట్టమణులతో చేసినటువంటి మృతికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షికి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందులని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాదలతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీ మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులు కలుగు చేస్తాయో తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్య సూ ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవానుడు అష్టమరాశిలో సంచరిస్తూ అష్టమానికి అధిపతి అయినటువంటి మేషరాశ్యాధిపతి అయినటువంటి కుజుడితో సంచరిస్తూ అట్లాగే సమస్త అనారోగ్యాలని త్రిగుణాత్మిక దోషాలని కలుగు చేసేటటువంటి వక్రీగత బుధుడితో కలిసి శిరో సంబంధిత అనారోగ్య సమస్యలు నరములకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఆకస్మికంగా తండ్రి యొక్క అనారోగ్య సూచనల వలన ఆరోగ్యము మానసిక ఒత్తిడి ఆత్మ సంక్షోభ క్రియలు వీరిని చాలా ఇబ్బందులకి గురిచేస్తాయి బంధువులతో అవసరం లేనటువంటి మాటలు వాటి వలన చికాకులు నిద్ర లేకపోవటము కోపము ఆవేశము పెరగటము అలాగే వీరు చేసేటటువంటి ఉద్యోగాదుల పరంగా ఆకస్మికంగా అనుకోని చికాకులు మీద పడటము దాని ద్వారా వీరి యొక్క రక్త ప్రసరణ వ్యవస్థలో కాస్త హై రేంజ్ రావటము ఆ హై రేజ్ అవ్వటం ద్వారా వీరికి మెదడుకి సంబంధించినటువంటి కొన్ని దోషాలు హృదయానికి జీర్ణకోశానికి సంబంధించినటువంటి దోషాలు అట్లాగే అంతకు మించి ఇంకా ఈ ఈ యొక్క ద్వాదశ అష్టమ అష్టమరాశి అయినటువంటి ఈ వృచ్చిక రాశి జలతత్వము కావటము అది మర్మాంగ స్థానాలని సూచిస్తుంది అండాశయానికి సూచిస్తుంది కాబట్టి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి ఎటువంటి హై టెన్షన్స్ పెట్టుకోకుండా బంధువుల గురించి అధికంగా మాట్లాడుకోకుండా తండ్రిని గౌరవిస్తూ అన్నదమ్ములతో పొరపచ్చాలు లేకుండా మాట్లాడండి అబద్ధాలు ఆడకండి అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థల్లో మిలిటరీలో కానీ పోలీస్ వ్యవస్థలో కానీ లేదా ప్రింటింగ్ వ్యవస్థలో కానీ రవాణా శాఖలో పనిచేసేటటువంటి వారు కానీ ఎవరైనా సరే అంతర్గతంగా పనిచేసేటటువంటి కొంతమంది వ్యాపార విక్రయదారులు కానివ్వండి ఏజెన్సీస్కి సంబంధించిన వారు ఎవరైనా సరే వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ మేషరాశి వారు తగు జాగ్రత్తలు వహిస్తూ అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితేనే వారు ఈ నెల రోజులు కొంత మూమెంట్స్ని ముందుకు తీసుకువెళ్తారు లేకపోతే ఇటు గురుబలం అనేటటువంటిది వీరికి పదకొండో తారీఖు వరకే ఉంది తదుపరి ఆయన వక్రీగతం అవటం ద్వారా రియల్ ఎస్టేటర్స్ కి కొన్ని ఆ ఇబ్బందులు నష్టాలు కష్టాలు ఎన్నో రకాలైనటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యవస్థదారులకి ఆ అవసరం లేనటువంటి గవర్నమెంట్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి అట్లాగే రైడ్స్ జరిగే అవకాశం ఉంటుంది పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో కానీ కాని లేకపోతే ఆ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వాళ్ళలో కానీ రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా బంధువులు కావచ్చు అన్నదమ్ములు కావచ్చు తండ్రి కావచ్చు సంతానపరంగా వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళు గోప్యంగా ఇంటిమేషన్స్ ఇవ్వటము వీరికి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల గురించి వీరు చేసేటటువంటి కొన్ని లంచగొండితనమైనటువంటి వ్యవహారాలని అవతల వాళ్ళకి చేరవేసి అవసరం లేనటువంటి అనవసరమైనటువంటి చిక్కులు చికాకులు కలుగు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే ముఖ్యంగా శుక్రగ్రహము కూడా వీరికి దాదాపుగా ఆ ఈ నెలాఖరులోనే ఇరవై ఏడవ తేదీ నుంచి వృశ్చిక రాశిలోకి రావటం వలన భార్యాభర్తల మధ్య ఆర్థిక పరమైనటువంటి సంతాన పరమైనటువంటి లేకపోతే అన్నదమ్ములు అక్క చెల్లెలతో కూడినటువంటి కుటుంబ సంబంధిత విషయాలకు సంబంధించి ఎన్నో అగంతుక అవసరం లేనటువంటి ఆకస్మిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలు చేసేటప్పుడు కూడా వీరికి అనుకోని కొన్ని దుస్సంఘటనలు దుర్ఘటనలు జరగటము వాటి ద్వారా ఆ నేత్ర సంబంధిత దోషాలు కావచ్చు లేకపోతే ఎముకలు కీళ్ళకి సంబంధించినటువంటి దోషాలు ఇబ్బందులు అవి విరగటం వలన ఆపరేషన్స్ శిరో సంబంధిత రోగాలు ఆల్రెడీ దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి వారికి ఈ నెలలో వారి యొక్క జన్మజాతకంలో ఏదైనా గనక గ్రహ దశలు అంతర్దశలు గనక ప్రతికూలంగా ఉన్నట్లయితే ఈ రవి దశ కుజ దశ గాని ఏదైనా సరే కొన్ని దశలు ప్రతికూలంగా ఉన్నట్లయితే గనక వీరికి తప్పకుండా ఆపరేషన్స్ జరిగే పరిస్థితి కొంతమందికి ఆపరేషన్స్ వలన ప్రమాదం జరిగి దాని వలన కొంతమందికి ప్రాణము కోల్పోయే పరిస్థితి కూడా జాతకరీత్యా ఏదైనా మారక దశలు అంతర్దశలు జరుగుతూ ఇప్పుడు గ్రహ గోచార స్థితిగతులలో ఈ రవి కుజులు శని నక్షత్రాలలో ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఆ జలగండాలు వాహనపరమైనటువంటి జలగండాలు ఇలాంటివి ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది ఎందుకంటే సూర్య భగవానుడు అనేటటువంటి వాడు గ్రహరాజే కాదు సమస్త జీవరాశులకి ఇటు ఆత్మశక్తినిస్తాడు నిగ్రహ శక్తిని ఇస్తాడు పంచభూతాల ద్వారా మనకు కావలసింది ఇస్తాడు ముఖ్యంగా వ్యవసాయము జంతువులకి సంబంధించినటువంటి రక్షణని పోషణిస్తాడు వ్యవసాయంలో కూడా దుంప జాతులకు సంబంధించినటువంటి వ్యవసాయ ఇతర పండ్లని లేకపోతే దుంప జాతికి సంబంధించినటువంటి కూరగాయలని కూడా కొంత రేట్లు పెరగటము లేకపోతే వాటిని ఏదో ఈ జల సంబంధిత అంటే వరుణుడు ఆగ్రహించి ప్రతికూలమైనటువంటి వర్షాలు పడటం ద్వారా అవి కాస్త కొట్టుకుపోవటము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా వీరికి ఈ నెలాఖరి ఇరవై ఎనిమిది నుంచి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది ఎందుకంటే శని తన యొక్క రిట్రోగ్రేడ్ని ని వీడి వక్రీగతాన్ని వీడి రుజుమార్గంలో ప్రవేశించడం ద్వారా వీరికి ఆర్థిక సంక్షోభం మళ్లీ ప్రారంభం అవుతుంది అట్లాగే చేసేటటువంటి వృత్తిలో కాస్త మళ్ళీ దూర ప్రయాణాలకి ట్రాన్స్ఫర్ అవ్వటము లేకపోతే వారిని ఆ ఉద్యోగాల నుంచి తీసివేయటము ఇలాంటి ప్రక్రియలు కూడా ఏలినాటి శని ప్రభావము వీరిని మళ్ళీ ఆ పని చేసే అవకాశము ఈ యొక్క మేషరాశి వారికి ఉంది ఎందుకంటే గురుడు కూడా ఈ డిసెంబర్ ఐదు తర్వాత మరలా మూడవ స్థానంలోకి వస్తున్నారు ఇప్పటి వరకు గృహపరమైనటువంటి సమస్యలు లేకుండా చాలా సాఫ్గా ఇల్లులు కట్టుకోవటము స్థలాలు కొనుక్కోవటము వెహికల్స్ కొనుక్కోవటము ఇలాంటివి ఎన్ని కష్టాలు పడైనా సరే చేసుకున్నటువంటి వాళ్ళకి మళ్ళా వక్రీగత గురువు వక్రించి ఆ రావడం ద్వారా మిథున రాశిలోకి కొన్ని సమస్యలకి కారణమయ్యే అవకాశం ఉంటుంది వారి యొక్క పరాక్రమము కాస్త దిగాలు పడే అవకాశం ఉంటుంది అట్లాగే పంచమంలో ఉన్నటువంటి కేతువు కాస్త అట్లాగే లాభంలో ఉన్నటువంటి రాహువు ఏదేమైనప్పటికీ కూడా కుటుంబంలో ఆ సంతానపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశము ఉంటుంది వీరికి అష్టమంలో ఉన్నటువంటి కుజగ్రహము లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహాన్ని చూడటం ద్వారా వీరి యొక్క ఆరోగ్య రీత్యా ఆపరేషన్స్ అయినా కొంత తగ్గుముఖం పట్టే అవకాశము నవంబర్ ఇరవై మూడు నుంచి ఉంటుంది ఏదేమైనప్పటికీ వీరు రవి కుజ గ్రహాలకి ఎట్టి అట్లాగే శని గ్రహాలకి సంబంధించినటువంటి జపతపాదుల్ని చేయించుకోండి అట్లాగే ఏదైనా సరే శివాలయాలలో రుద్రాభిషేకాలు తప్పకుండా చేయించండి ముఖ్యంగా వీరికి కొంతమందికి వివాహపరమైనటువంటి అట్లాగే ఎప్పుడూ ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితులు జాతకరీత్యా ఏదైనా ఈ కుజ దోషాలు ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఆ కుజ రాహుకేతువుల యొక్క దోషాలు పోవడానికి మరి ఈ నెల నవంబర్ ఇరవై ఆరో తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మరియు మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి పాశుపత రుద్ర హోమాన్ని అట్లాగే కళ్యాణం ముఖ్యంగా ఆడవ శ్రీవా స్త్రీకి కానీ పురుషుడికి కానీ కళ్యాణంగా ఇబ్బందులు పడుతున్న దాంపత్య పరంగా సరైనటువంటి అమరికలు లేక ఇబ్బందులు పడుతున్నవారు వారు దాంపత్య పరంగా ఎడబాటు కలిగి కోట్లు వెంబడి తిరిగేటటువంటి వారికి సుబ్రహ్మణ్యేశ్వరుడు వల్లీ దేవసినాసమేత సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణము జరిపించ జరిపిస్తున్నాము కాబట్టి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ పన్నెండు పదమూడవ తేదీన కాశీ క్షేత్రంలో ఏలినాటి శని ప్రభావము కుజరాహుల యొక్క దృష్టి ప్రమాదము అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి రవి కుజుల యొక్క దోష ప్రకారము అనారోగ్య నివృత్తి కోసము ఆరోగ్యము కోసం మెయిన్ ఆరోగ్యము కోసము శతలింగార్చన అర్చన కార్యక్రమం నూట ఎనిమిది లింగాలతో ఆ పరమేశ్వరుడికి పుట్టమన్ను లింగాలతో మృతికాలింగాలకి అభిషేకము అర్చన కావించి ఆ యొక్క ప్రసాదము కాలభైరవుని యొక్క దేవాలయంలో అర్చించినటువంటి ఆ యొక్క కాలభైరవుని యొక్క ఆ ప్రసాదము కూడా రక్షగా అందజేయటానికి నిశ్చయించుకున్నాం కాబట్టి ఎవరైనా సరే కంపల్సరీ ఈ యొక్క హనుమంతుడి చాలీసా హనుమాన్ చాలీసా అని హనుమంతుడి యొక్క పూజల్ని తప్పకుండా చేయండి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన మాత్రం మష్టనుషుడిగా చేసే ప్రయత్నం చేయండి దాదాపు డిసెంబర్ ఏడవ తేదీ వరకు చాలా వరకు కొన్ని గండాలని కొన్ని ఇబ్బందులను మీరు తప్పించుకునే ప్రయత్నం మీకు మీరుగా చేయండి చేసుకోలేనటువంటి వారు దూరంగా ఉన్నటువంటి వారు ఇలాంటి ప్రక్రియలు తెలియనటువంటి వారు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి చక్కగా ఇలాంటి కార్యక్రమాల్లో మీ యొక్క గోత్రనామాదలతో పార్టిసిపేట్ చేసి ఆ యొక్క అనుభూతిని ఆ యొక్క ఈశ్వరానుగ్రహాన్ని సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తూ ఓం నమో నారాయణాయ